గుండె నిండా గుడిగంటలు సీరియల్ ఈరోజు ఎపిసోడ్లో ఏం జరిగిందో మనం ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. సుశీలమ్మ మీనా వాళ్ళ అమ్మతో ఇలా అంటూ ఉంటుంది. ఆడవాళ్ళు ఉద్యోగం చేయకూడదని నేను అనను, కానీ ఏ వయసులో జరగాల్సిన ముచ్చట ఆ వయసులో జరగాలి అని చెప్పేసరికి మంచి సంబంధం వస్తే తప్పకుండా చేస్తానమ్మా అని అంటూ ఉంటుంది. చిన్న కూతురికి పెళ్లి జరగాలంటే ఎవరో ఒకరికి యాక్సిడెంట్ అవ్వాల్సిందే అని ప్రభావతి అంటే ఇక ఇంట్లో వాళ్ళంతా కూడా ప్రభావతి మాటలకి ఒక్కసారిగా షాక్ అవుతారు. ఏం మాట్లాడుతున్నావే నువ్వు, అసలు ఆడదానివేనా అని సుశీలమ్మ అనేసరికి అది మనిషి అయితే కదా మంచి మాటలు రావడానికి అని సత్యం కూడా అంటాడు. బుద్ధి, జ్ఞానం, సభ్యత, సంస్కారం లేకుండా ఎలా పెంచారు మీ అమ్మా నాన్న? ఒక ఆడపిల్ల పెళ్లి గురించి ఇంత తేలిగ్గా మాట్లాడతావా అని సుశీలమ్మ అనేసరికి చిచ్చి మీ మమ్మీ ఎప్పుడు కల్చర్ నేర్చుకుంటుంది రవి అని శృతి కూడా అంటుంది. కల్చర్ ఒకళ్ళు నేర్పితే రాదు శృతి, అది పుట్టుకతోనే రావాలి అని రవి కూడా ప్రభావతికి చివాట్లు పెడతాడు. ఇక మీనా నేనేం పెళ్లి చేసుకోకపోతే చస్తానని అనలేదు, ఇంకా ఎన్ని చావులు చూడాలనుకుంటున్నారు, ఎవరు చావాలని కోరుకుంటున్నారు, ఆ నోటికి మంచి మాటలే రావా? మా అమ్మ వచ్చినప్పుడల్లా ఏదో ఒక మాట అని ఏడిపించి పంపిస్తారు ఎందుకు అని మీనా అనేసరికి ఇలాంటి మాటలు మాట్లాడడానికి నీకు నోరెలా వచ్చిందమ్మా, చిచి అందరూ చీకొడుతున్నారు, తప్పనిపించట్లేదా అని మౌనిక కూడా తిడుతుంది. ఈ మధ్య నువ్వు వండుకున్న కూర నువ్వే తింటున్నావా, నాలుక ఎటంటే అటు తిరుగుతుంది, తిక్క తిక్కగా మాట్లాడుతున్నది అని కామాక్షి కూడా తిడుతుంది. ఏమే అన్నం తింటున్నావా గడ్డి తింటున్నావా? పుట్టినరోజు జరుగుతుంటే చావు మాటలు ఎందుకు మాట్లాడుతున్నావే, నీకు ఎంత గడ్డి పెట్టినా బుద్ధి జ్ఞానం రాదా అని సత్యం కూడా తిడుతూ ఉంటే నోటికి హద్దు పద్దు లేదా, ఎంత మాట వస్తే అంత మాట మాట్లాడుతున్నావు అని సుశీల అనేసరికి ఆపండి అని గట్టిగా అరుస్తుంది ప్రభావతి. ఏంటి ఒకేసారి అందరూ నా మీద దండెత్తి యుద్ధం ప్రకటించారు? నువ్వు రాజ్యానికి రానివని నీ మీద దండెత్తి యుద్ధం కూడా చేస్తారా? ఇంతమందితో మాట్లాడుతున్నప్పుడు ఏం మాట్లాడుతున్నావే, ఏం జన్మే నీది, ఛీ అని అంటాడు సత్యం. నేను అంత తప్పు మాటను మాట్లాడానా కామాక్షి అని ప్రభావతి అంటూ ఉంటే శుభం పలకరా అంటే ఒక ఆడపిల్ల పెళ్లి గురించి మాట్లాడుతుంటే ఎవరో ఒకరికి యాక్సిడెంట్ అవ్వాలని అన్నావు అంటే దాని అర్థం ఏంటి? సరే తప్పైపోయింది, నోరు జారింది, వదిలేయచ్చు కదా అని ప్రభావతి అంటుంది. పిల్లలు పుట్టారని ఊరుకున్నాను కానీ మీరందరూ అనేసరికి లేకపోతే సుభాషితాలే మాట్లాడతారు, మాట్లాడుకోండి ఇంట్లో చాలా మూలలు ఉన్నాయి కదా, ఏదో ఒక మూల కూర్చుని ఉంటానులే, నువ్వురా కామాక్షి అని ప్రభావతి అంటూ ఉంటుంది.
అని సత్యం అనేసరికి లేకపోతే సుభాషితాలే అని కామాక్షి అంటుంది.
అమ్మా సుమతి, నువ్వివేం పట్టించుకోకమ్మా, పార్వతి దానికి బుద్ధి లేదు అంతే, నలుగురు సంతోషంగా ఉంటే ఓర్చుకోలేదు అని సుశీలమ్మ వాళ్ళకి సర్ది చెప్తూ ఉంటుంది. అమ్మ మీనా, అందరికీ చల్లగా ఆ రోజ్ మిల్క్ ఏదో చేసి ఇవ్వమ్మా అని సత్యం అంటూ ఉంటే అలాగే మావయ్య అని చెప్పేసి మీనా లోపలికి వెళ్తుంది. ఇక మీనా రోజ్ మిల్క్ కలిపి తీసుకుని వెళ్తూ ఉంటే ప్రభావతి నాకు కూడా అని అడుగుతూ ఉంటుంది. మీకు ఇవ్వకుండా ఎలా ఉంటానత్తయ్య, చిన్నపిల్లలా అడుగుతున్నారేంటి, తీసుకోండి అని మీనా ఇస్తుంది.
దాని మాటలేం పట్టించుకోకమ్మా, నాకు తెలిసిన వాళ్ళకు కూడా చెప్పి పెడతాను, మంచి సంబంధం చూద్దాము అని సత్యం మీనా వాళ్ళ అమ్మతో అంటూ ఉంటాడు. ఇక మీనా అందరికీ కూడా రోజ్ మిల్క్ ఇస్తుంది. సుమతి సరిగ్గా చెప్పింది, దాని కాళ్ళ మీద నిలబడేంత వరకు పెళ్లి చేసుకోవద్దు, అత్తగారింట్లో విలువ ఉండదు, ఏమీ లేని వాళ్ళింట్లో వచ్చారని ఎగతాళి చేస్తారు, నాకు ఎలాగో ఆ మాటలు తప్పడం లేదు, ఇదైనా గౌరవంగా బతకాలి అని మీనా అంటూ ఉంటే, అందరి అత్తలు మీ అత్తల్లా ఉండాలని ఉండరమ్మా అని సుశీల అంటూ ఉంటుంది. అవును, మా అత్తగారైతే దేవత అని మౌనిక అంటూ ఉంటే, అవును మీ అమ్మే పెద్ద భూతం అని ప్రభావతి అరుస్తుంది. అంత నోరేసుకుని అరుస్తూ ఉంటే భూతంలాగానే చూస్తారు అని మౌనిక చెప్తూ ఉంటుంది. మీకు ఇంకా మాట్లాడే రైట్స్ లేవు ఆంటీ అని శృతి అంటూ ఉంటే శృతి అంటూ ఉంటుంది, మీ గౌరవాన్ని కాపాడుకోండి అని అంటూ ఉంటుంది. ఇక రవి సుమతి దగ్గరికి వచ్చి మాట్లాడుతూ ఉంటాడు. ఇక ప్రభావతి వాళ్ళని చూసి, కామాక్షి అది చూడు నా కొడుకుతో ఎలా మాట్లాడుతుందో, ఊరుకో అక్క, ఈసారి ఎవరైనా వింటే నిన్ను బయటికి గెంటేస్తారు, ఇక ఒక బొచ్చు పట్టుకుని అడుక్కోవాలి, నిన్ను చూస్తే పావలా కూడా ఎవ్వరూ వేయరు అని కామాక్షి అంటూ ఉంటుంది. ఇక అప్పుడే శోభ ఎంట్రీ ఇస్తుంది. మళ్ళీ రావడానికి వంక దొరికింది, గొడవ పుట్టించడానికి కారణం దొరికింది, పుట్టించే వెళ్తాను అంటూ లోపలికి ఎంట్రీ ఇస్తుంది శోభ. హ్యాపీ బర్త్డే అమ్మా అని శోభ చెప్పేసరికి ఇక సుశీలమ్మ తనని అయోమయంగా చూస్తుంది. మన శృతి వాళ్ళ అమ్మ అని సత్యం అంటాడు. అవునా అని సుశీలమ్మ అంటుంది. బాగున్నారా వదినా అని ప్రభావతి అంటూ వస్తుంది. ఆ బాగున్నాను అని అంటుంది. మిడిల్ క్లాస్ వాళ్ళ ఇంట్లో కూడా సెలబ్రేట్ చేస్తారా? మాలాంటి వాళ్ళ ఇంట్లోనే సెలబ్రేట్ చేస్తారనుకున్నాం, మీలాంటి వాళ్ళ ఇంట్లో కూడా సెలబ్రేట్ చేస్తారా అని శోభ వెటకారంగా అంటూ ఉంటే, అభిమానం చాటుకోవడానికి ఆత్మీయత పంచుకోవడానికి క్లాస్తో పనేముందమ్మా, మనసుతో చేసే ఫంక్షన్ అని సత్యం అంటూ ఉంటే, అవునులే డబ్బుతో పనేం లేదు కదా అని అంటూ ఉంటుంది శోభ వెటకారంగా. డబ్బు ఖర్చు లేని పని కదా అని. నిన్ను మీ ఆయన బానే పంపించాడా, మీ ఆయన నిన్ను బానే చూసుకుంటున్నాడమ్మా అని మౌనిక ని అడుగుతుంది శోభ. దాంతో కామాక్షి, మీ ఆయన మిమ్మల్ని బాగానే చూసుకుంటున్నాడా అనేసరికి అదేం ప్రశ్న అని అంటుంది శోభ. మరి మీరేంటి, ఎవరైనా కొత్తగా పెళ్ళైన వాళ్ళు కనపడితే ఎలా ఉన్నావమ్మా, కొత్త కాపురం ఎలా ఉంది, మీ ఆయన బాగున్నాడా, మీ అత్తగారు బాగున్నారా అని అడుగుతారు. మీరేమిటో లోకంలో లేని పలకరింపులు మొదలుపెట్టారు. ఇదేనా మీ హై క్లాసు వాళ్ళకి ఇదేనా మీ సాంప్రదాయము అని ఇచ్చి పడేస్తుంది కామాక్షి. ఇంతకీ మీ ఆయన ఎక్కడో, ఎప్పుడూ నువ్వే వస్తావంట కదా, మీ ఆయన రావడం లేదంట కదా అని మీ ఇంట్లో మీ క్లాస్ వాళ్ళ ఇంట్లో మగవాళ్ళ ఇంట్లోనే ఉండి ఆడవాళ్ళని మాత్రమే బయటికి పంపుతారా అని సుశీలమ్మ అనేసరికి, ఆయన అంటూ శోభ చెప్పేసరికి, అంటే అన్నయ్య గారు పని మీద వెళ్ళుంటారు, అని ప్రభావతి అంటూ ఉంటుంది. అన్నయ్య గారు ఇంకా రిటైర్ కాలేదు కదా, అందుకే పని మీద బయటికి వెళ్ళుంటారు అని ప్రభావతి అంటూ ఉంటుంది. ఇంతలో కామాక్షి, రోహిణి వాళ్ళ నాన్న కూడా అంతే, ఇంతవరకు ఆయన ముక్కు తెలీదు మొహము తెలియదు అని అంటూ ఉంటుంది. కనీసం ఫోటో కూడా లేదు, కన్న కూతురు ఇచ్చిన ఇంటికి కనీసం పలకరింపుకు వచ్చే టైం కూడా లేదు, అలాంటి సంబంధాలు చేసింది నా కోడలు అని సుశీలమ్మ అనేసరికి, ఇవన్నీ వదిలేయండి వదిన గారు మీరు కూర్చోండి అనేసరికి శోభ కూర్చుంటుంది. ఇక ఇంతలో సుమతి రవి మొహం మీద బెలూన్ పేల్చుద్ది. దాంతో ఇంట్లో వాళ్ళంతా కూడా వాళ్ళ వైపు ఒక్కసారిగా షాకింగ్గా చూస్తూ ఉంటారు. నిన్ను ఎవరు పెళ్లి చేసుకుంటారో కానీ వాడు ఈ బెలూన్లా పేలిపోతాడే అని రవి అంటూ ఉంటే, ఏమన్నావు అంటూ సుమతి రవిని కొట్టడానికి ఇల్లంతా కూడా ఇద్దరు పరిగెడుతూ ఉంటారు. ఇంతలో శృతి అక్కడికి వచ్చి రవి ఏంటిది అంటూ గట్టిగా అరుస్తుంది. ఏం జరుగుతుంది అని శృతి అనేసరికి, వదిన శృతికి కోపం వచ్చినట్టు ఉంది. భర్తతో పరాయి అమ్మాయి సరసాలు ఆడుతుంటే ఏ భార్య ఊరుకుంటుంది? ఇవాళ దీని పొగరు అణగదొక్కుద్ది, పూలమ్మేది నా కొడుకుని కొట్టడానికి వెంటపడుతుందా అంటూ ప్రభావతి కామాక్షి మాట్లాడుకుంటూ ఉంటారు. నువ్వు చెప్పు శృతి ఏమైంది అని శృతి అడిగేసరికి, నువ్వు చెప్పు సుమతి ఏమైంది అని శృతి అడిగేసరికి, నన్ను పెళ్లి చేసుకునేవాడు బెలూన్లా పేలిపోతాడంట, ఎప్పుడూ నా పెళ్లి గురించే కామెంట్ చేస్తాడు, ఒకటి ఇవ్వాలని ఇవ్వాలని వెంటపడితే దొరకడం లేదు అని సుమతి చెప్పేసరికి, అవునా అని రవిని ఒంగోపెట్టి ఇప్పుడు కుమ్ము అంటుంది. దాంతో సుమతి రవిని పట్టుకుని కొట్టేస్తూ ఉంటుంది. ఇక అందరూ కూడా వాళ్ళని చూసి నవ్వుకుంటూ ఉంటారు. ఏ ఏంటే రాక్షసి అని రవి అంటూ ఉంటే, ఏడిపించడం మీకే వస్తుందా? ఇందాక మీ అమ్మేమో సుమతి పెళ్లి గురించి అంత మాటంది, నువ్వేమో ఇలా చేస్తావా? సుమతి పెళ్లి జాబు వచ్చిన తర్వాతే పెళ్లి చేసుకుంటుంది సరేనా అని అంటూ ఉంటుంది. ఎప్పుడు బురద జల్లుదామని చూసే వాళ్ళకి శృతి ఒక చక్కటి సమాధానం చెప్పింది అని మీనా అనేసరికి, అవును వయసులో చిన్నదైనా మంచి మనసున్న కోడలు దొరికింది నాకు అని సత్యం కూడా అంటాడు. ఉన్నదే అగ్గిపెట్టంత ఇల్లు, ఇల్లంతా గంతులేస్తే ఎలా అని మనోజ్ అంటూ ఉంటే, మీరేంటి పోలీస్ ఆఫీసర్లా స్ట్రిక్ట్గా మాట్లాడుతున్నారు అని శృతి అంటుంది. ఒక చోట కుదురుగా కూర్చోవచ్చు కదా అని మనోజ్ అంటాడు. ఏంటి పార్కులో కూర్చున్నట్టా అని రవి ఆట పట్టిస్తూ ఉంటాడు. ఏ కల్మషం లేని పసి మనుషులు వాళ్ళవి అని సుశీలమ్మ కూడా నవ్వుకుంటూ ఉంటుంది. మంచి అవకాశం పోయిందే అని శోభ మనసులో అనుకుంటూ మీనా వైపు చూస్తూ, ఇప్పుడు ఇంకో అవకాశం దొరికింది అని అనుకుంటూ, ఏమ్మా మీనా బాగా రెడీ అయ్యావు కానీ మీ ఆయన నగలు కొంటేనే వేసుకుంటా అన్నావు, ఇంకా కొనివ్వలేదా? రోల్డ్ గోల్డ్ నగలు పెట్టుకున్నావు అని శోభ అనేసరికి ఇక మనోజ్ ప్రభావతి ఒక్కసారిగా షాక్ అవుతారు. ఆ రోజు నగల మీద మోజులేదని తెలిసి అన్నీ తీసేసి ఇచ్చావంట కదా, ఇంకా నగల మీద ఆశ తీరినట్లేదు, అందుకే గోల్డ్ కవరింగ్ నగలు వేసుకున్నావా? అదేం లేదు, ఇవి ఒరిజినల్ బంగారమే, నేనే కడిగి దాచిపెట్టాను అని ప్రభావతి అంటూ ఉంటే, మొత్తం గిల్టు నగలు మీరు బాగానే కవరింగ్ చేస్తున్నారు, కానీ కిలో బంగారం ఉన్న నేను రోల్డ్ గోల్డ్ అసలు గోల్డ్ అనేది కనిపెట్టలేను అనుకుంటున్నారా అని శోభ అనేసరికి ఇక ప్రభావతి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఆ పుస్తుల తాడు నేను దగ్గరుండి మా ఊళ్ళో చేయించాను, అది బంగారం కాదంటావేంటి అని సుశీలమ్మ కూడా అంటుంది. మీరు కిలో బంగారం కొన్నారు, అవునులేండి మీ పర్సనాలిటీకి కిలో బంగారం సరిపోతుంది అని కామాక్షి కూడా శోభాని అంటుంది. ఇవి బంగారం నగలే పిన్ని గారు అని మీనా కూడా అంటూ ఉంటే, ఏమో మరి మీరంతా బంగారమే అంటున్నా నాకు అవి అలా అనిపించట్లేదు, నాకు తెలిసిందే చెప్పాను, అందుకునే అలా అన్నాను, ఎవరేం దాచిపెట్టుకుంటున్నారో అని శోభ అనేసరికి బీరువాలో బంగారం బయటికి వచ్చేటప్పటికి గిల్డులా ఎలా మారిపోతుంది? అమ్మా మీరు మరీ మరీ కొత్తగా మాట్లాడుతున్నారు, మేము కిలోల కొద్దీ బంగారం కొనకపోవచ్చు, కానీ ఉన్నంతలో నా కూతురు బంగారమే వేసుకుంటుంది, గిల్టు నగల జోలికే ఎప్పుడు పోదు అని మీనా వాళ్ళ అమ్మ కూడా అంటుంది. ఒకవేళ అదే నిజమని నువ్వు అనుకుంటే తప్పులేదు, ఇప్పుడు నీకోసం నేను అవి నికాసైన బంగారపు నగలని రుజువు చేసుకోవాలా ఏంటి అని సుశీలమ్మ కూడా అంటూ ఉంటే, నాకు అలా అనిపించింది కాబట్టి చెప్పాను అని శోభ అంటుంది. అవి మా అత్తయ్య బీరువాల నుంచి తీసి ఇచ్చింది మీనా పుస్తులు తాడు అయినా పసుపు తాడైనా వేసుకుంటుంది, కానీ రోల్డ్ గోల్డ్ నగలు వేసుకోవడం ఎప్పుడూ చూడలేదు అని రోహిణి కూడా అంటుంది. అనిపిస్తే చెప్పడం కూడా తప్పేనా అని శోభ అంటూ ఉంటే, నీకు అనిపిస్తే నీ మనసులోనే ఉంచుకోవాలి, బయటకంటే మా మనసు నొచ్చుకోదా అని సుశీలమ్మ అంటూ ఉంటుంది. మమ్మీ నువ్వు వచ్చింది గ్రానీకి బర్త్డే విషెస్ చెప్పడానికి కదా, చెప్పావు కదా, ఇక వెళ్ళు అని శృతి అంటూ వాళ్ళ అమ్మని బయటకు తీసుకుని వెళ్తుంది. మనం బయటికి వెళ్ళి మాట్లాడుకుందాం పదా అని శోభని బయటకు తీసుకుని వెళ్ళిపోతుంది శృతి. అమ్మ నీ పని అయిపోయింది అనుకున్నాను, నువ్వు మనోజ్ గాడు అమ్మో నీ పని అయిపోయింది అనుకున్నాను, నువ్వు మనోజ్ గాడు గుడి ముందు అడుక్కుని ఆ డబ్బుతో బంగారం కొనుక్కుని వచ్చేదాకా ఇంటికి రావద్దని అంటారనుకున్నాను అని కామాక్షి ప్రభావతితో అంటూ ఉంటుంది. ఇక శృతి, ఏంటి మమ్మీ నువ్వు ఎప్పుడు వచ్చినా నువ్వు గొడవ పడుతూనే ఉంటావు, మామూలుగా ఉండవలేవా? మీనా ఏం బంగారం వేసుకుంటే నీకెందుకు, నువ్వేదో ఒక పుల్ల పెట్టాలని చూస్తావు, this is too much mummy అని శృతి అంటూ ఉంటే, వాళ్ళు బంగారం కొనలేక ఇలా గిల్టు నగలు వేసుకుంటున్నారు, అది కనిపెట్టలేదా? అలాంటి వాళ్ళు నీ బంగారం కొట్టారని గ్యారంటీ ఏంటి? నువ్వైనా జాగ్రత్త పడతావని బయట పెట్టానమ్మా.
అని అంటూ ఉంటే, నువ్వు వద్దు, నీ బంగారం వద్దు, నీ ఫిట్టింగ్లు వద్దు, కావాలంటే నువ్వు ఇచ్చిన బంగారం నువ్వే తీసుకుని వెళ్ళిపో. ఇప్పుడు బాలు లేడు కాబట్టి సరిపోయింది, లేదంటే ఇప్పుడు ఒక పెద్ద వారే జరిగేది. మా ఫ్యామిలీలో నువ్వు వేలు పెట్టొద్దు మమ్మీ, ఎవరేమన్నా అందరం హ్యాపీగా కలిసే ఉంటాం, ఇంకా నువ్వు వెళ్ళిపో మమ్మీ అని చెప్పేసి శృతి వెళ్ళిపోతుంది. ఏడ్చేవలే, ఇలాంటి వాళ్ళని భరించలేక నీ భర్తను తీసుకుని నువ్వే మన ఇంటికి వచ్చేస్తావు అని చెప్పేసి వెళ్ళిపోతుంది శోభ. ఇక మరోవైపు నాయనమ్మ నేను ఇంకా వెళ్తాను అని మౌనిక అంటూ ఉంటే, ఎక్కడికమ్మా అని సుశీలమ్మ అంటూ ఉంటుంది. మా ఇంటికి అని మౌనిక అంటే, ఇది నీ ఇల్లు కాదా అని ప్రభావతి అంటుంది. పెళ్ళయ్యాక ఆడపిల్లకి అత్తారిల్లే సొంతిల్లు, ఇది చుట్టాలిల్లు అంతే అని సుశీలమ్మ అంటూ ఉంటే, నేను వచ్చి చాలాసేపు అయింది కదా, నేను వడ్డిస్తే తప్ప ఆయన అన్నం తినడు. అబ్బో నీ మొగుడు నీ ముందు పసిపిల్లాడన్నమాట, తనకి నేను వడ్డిస్తే తినడం అలవాటైపోయింది నాయనమ్మ, ఏం పర్లేదమ్మా, అల్లుడు గారికి నేను చెప్తాను అని ప్రభావతి అంటూ ఉంటే, వాడు ఎవడు చెప్పినా వినే రకం కాదు, వాడు పెద్ద ఎదవ అని మీనా మనసులో అనుకుంటూ, ఒక 5 నిమిషాలు ఉండు మౌనిక, ఈలోపు మీ అన్నయ్య కూడా వచ్చేస్తాడు, అంతసేపు కష్టమే అని మౌనిక అంటూ ఉంటే, అయినా ఇంకా కేక్ కూడా కట్ చేయలేదు కదా మౌనిక, ఇంకాసేపు ఉండు, కేక్ కట్ చేస్తారు, వెళ్ళిపోదూలే అని సత్యం అంటాడు. ఓ సరే ఉంటానులే అని అంటూ ఉంటుంది మౌనిక. ఇక కేక్ కటింగ్కి అన్ని ఏర్పాట్లు చేసి రవి కేక్ కట్ చేద్దిగా రా నాయనమ్మ అని అంటూ ఉంటే, బాలు రాలేదు కదరా అని అంటూ ఉంటుంది సుశీలమ్మ. మేమంతా ఉన్నాం కదా బామ్మ అని మనోజ్ అంటూ ఉంటే, మీతో పాటు వాడు కూడా ఉండాలి, వాడు లేకుంటే నాకు ఈ పుట్టినరోజు ఫంక్షన్లు వద్దురా, వాడు ఎక్కడో అని అంటూ ఉంటే, వాడెక్కడో పీకల దాకా తాగి తూలుతూ ఉంటాడు అని ప్రభావతి అంటూ ఉంటే, మీకు దివ్య దృష్టి బాగా పెరిగిపోయింది ఈ మధ్య, ఆయన తాగడం ఇక్కడి నుంచే కనిపిస్తుందా? మరైతే పొద్దున్నెళ్ళినోడు ఇంకా ఎందుకు రాలేదే, వాడు తాగడానికి కాకపోతే ఎందుకు వెళ్తాడు అని మనోజ్ కూడా అంటూ ఉంటే, ఎక్కువ మాట్లాడకండి అని మీనా అంటూ ఉంటుంది. అక్కడితో ఈరోజు ఎపిసోడ్ కంప్లీట్ అవుతుంది. ఇక అప్కమింగ్ ప్రోమోలో బాలు వచ్చేస్తాడు. నీకోసం నేను ఈరోజు పెద్ద బహుమతి తీసుకొచ్చాను షీలా డార్లింగ్ అంటూ సుశీలమ్మ కళ్ళు మూస్తాడు బాలు. ఇక సుశీలమ్మ చిన్ననాటి ఫ్రెండ్స్ అందరినీ కూడా తీసుకుని వస్తాడు బాలు. ఇక వాళ్ళందరినీ చూసి సుశీలమ్మ చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ చిన్ననాటి జ్ఞాపకాలను గుర్తు చేసుకుంటుంది. Thank you so much for watching.